కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షురాలు, ఇండియా కూటమి చైర్మన్, కాంగ్రెస్ పార్టీ అధినాయకురాలు సోనియా గాంధీ బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పట్టణ అధ్యక్షులు దాసరి చింతలయ్య పాల్గొన్నారు. కార్యాలయంలో సోనియా గాంధీ పేరుతో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం మిఠాయిలు, చీరలు పంపిణీ చేయడం జరిగింది. సోనియా గాంధీ ఏఐసిసి అధ్యక్షురాలు 78వ జన్మదిన వేడుకలు కార్యక్రమాన్ని గాంధీనగర్లో సిఎస్ఐ చర్చి యందు 15 మందికి చీరలు పంపిణీ కార్యక్రమం జరిగింది. నంద్యాల అధ్యక్షులు చింతలయ్య ఆఫీస్ నందు మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం కూడా ఈ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ప్రజలకు అందరికీ స్వీట్లు పంచుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా అధ్యక్షులు చింతలయ్య మాట్లాడుతూ భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి నెహ్రూ, ఇందిరా గాంధీ, ఆమె భర్త అయినటువంటి రాజీవ్ గాంధీ, ఆమె కుమారుడు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ నేడు భారతదేశ పార్లమెంట్లో లోక్సభ సభ్యులుగాను, సోనియా గాంధీ రాజ్యసభలో సభ్యురాలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారని కొనియాడారు.
ఈరోజు శ్రీమతి ఏఐసిసి అధ్యక్షుడు శ్రీమతి సోనియా గాంధీ గారి 78వ జయంతి సందర్భంగా నంద్యాల పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా శ్రీమతి సోనియా గాంధీ గారు ఇందిరాగాంధీ తరం నుంచి వారి తండ్రి అయినటువంటి నెహ్రూ గారు, వారి భర్త అయినటువంటి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా చేసి ముగ్గురు ప్రధానమంత్రుల కోడలుగా ఆమె ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచింది. నేడు ఆమె కుమారుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు, ఆమె కుమార్తె అయినటువంటి ప్రియాంక గాంధీ గారు కూడా లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2004, 2009లో ప్రభుత్వం అధికారంలో ఉండి కూడా ఆమె ప్రధానమంత్రి కావడానికి అర్హత ఉండి ఆ రోజు సీనియర్ శాస్త్రవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ గారిని 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసి భారతదేశానికి ఎనలేని సేవలు చేసి ప్రధానమంత్రిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి మన్మోహన్ సింగ్ గారి టైంలో అనేక సంస్కృతికమైన ఒడిదుడుకులన్నీ ఎదుర్కొని మన భారతదేశానికి ఎంతో పేరుగాంచిన వ్యక్తిగా శ్రీమతి సోనియా గాంధీ గారు నిలబడింది. నేడు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో మనం ఆంధ్రప్రదేశ్లో దెబ్బతింటామని తెలిసి కూడా ఆ రోజు వాళ్ళకు ప్రత్యేక హోదా ఇచ్చి ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసి తెలంగాణలో 10 సంవత్సరాలు దూరం ఉండి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంవత్సరమైంది. తెలంగాణలో పక్క రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడి శ్రీమతి సోనియా గాంధీ గారి ఇచ్చిన తెలంగాణ వల్లనే ఈరోజు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది తెలంగాణలో. అలాగే మన నంద్యాల మన ఆంధ్రప్రదేశ్ కూడా ఆమె కుమారుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఎలక్షన్లో కూడా ఆయన ప్రత్యేక హోదా మేము అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పి చెప్తూనే ఉన్నాడు రాహుల్ గాంధీ గారు. వారు ఖచ్చితంగా ప్రధానమంత్రి అయ్యే 2029లో ప్రధానమంత్రి అవుతారు. ప్రధానమంత్రి అయిన వెంటనే మనకు ప్రత్యేక హోదా ఇస్తారు. అదే ఎన్నో పరిశ్రమలు కూడా తీసుకొస్తారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. నేను నంద్యాల సిఎస్ఐ చర్చి దగ్గర, తర్వాత అలాగే మా పార్టీ కార్యాలయంలో కూడా మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. దీనికి ఎంతో మాకు సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.